మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి మాట్లాడుతూ ఏఎంసీ మైదానంలో 26 జరగనున్న సింగరేణి సంస్థ ఆధ్వర్యంలోని మెగా జాబ్ మేళా నిరుద్యోగ యువతకు బంగారు అవకాశం వినియోగించుకోవాలని అన్నారు. ఉద్యోగం కోసం నగరాలు చుట్టూ తిరిగే అవకాశం లేదు అని, బెల్లంపల్లిలోనే వేల ఉద్యోగాలు అందుబాటులోకి వస్తున్నాయి అని నిరుద్యోగులు ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. మెగా జాబ్ మేళా తెలంగాణ ప్రభుత్వ ఆదేశాల మేరకు సింగరేణి సంస్థ ప్రాంత యువతకు ఉపాధి కోసం చేపట్టిన కార్యక్రమాలలో భాగంగా నిర్వహించబడుతోందని తెలిపారు. ఈ సమావేశంలో సబ్ కలెక్టర్ మనోజు ఐఏఎస్ మాట్లాడుతూ మెగా జాబ్ మేళాలో సుమారు 75 కంపెనీలు పాల్గొంటున్నాయని, IT, medical, mining, marketing, education services రంగాల్లో వేల సంఖ్యలో ఉద్యోగాలు అందుబాటులో ఉన్నాయి. ఇప్పటికే సుమారు 9,000 మంది నిరుద్యోగ యువకులు, యువతులు నమోదు చేసుకున్నారు అని వివరించారు. ప్రతి అభ్యర్థి తన బయోడేటా, విద్యార్హత సర్టిఫికెట్లు, అవసరమైన పత్రాలతో హాజరు కావాలని నియామక సంస్థ మెరిట్ ఆధారంగా ఎంపిక చేస్తారని తెలిపారు. సింగరేణి మందమర్రి జీఎం రాధాకృష్ణ మాట్లాడుతూ సింగరేణి సంస్థ సామాజిక బాధ్యతలో భాగంగా ఈ జాబ్ మేళా నిర్వహిస్తోందన్నారు. స్థానిక యువతకు ఉపాధి కల్పించడమే మా ప్రధాన లక్ష్యమని తెలియజేశారు. మేళా విజయవంతం కావడానికి స్థానిక అధికారులు, వాలంటీర్లు, కళాశాల ప్రిన్సిపల్లు, ఉద్యోగ విభాగ సిబ్బంది పర్యవేక్షణలో ఏర్పాటు జాగ్రత్తగా కొనసాగుతున్నాయని తెలియజేశారు. బెల్లంపల్లి ఏఎంసీ గ్రౌండ్ ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉంటుందని అన్నారు. జిల్లాలోని నిరుద్యోగ యువతి యువకులు ఇట్టి జాబ్ మేళా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఎంసీ గ్రౌండ్లో రేపు అనగా 26వ తారీఖు ఉదయం 8:30 నుంచి సాయంత్రం వరకు కూడా మెగా జాబ్ మేళా కార్యక్రమంలో సుమారుగా 70 కంపెనీలు, ఫార్మసిటిక్ కంపెనీలు కావచ్చు, IT company కావచ్చు, బ్యాంకింగ్ సర్వీసెస్ కావచ్చు, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీలు దీనిలో నోబుల్ సంస్థ ద్వారా మీడియేటర్గా వాళ్ళు డిఫరెంట్ కంపెనీస్ ఇక్కడ తీసుకొని వచ్చి ఇక్కడ శోభన్ గారు వచ్చారు. వాళ్ళ ఆధ్వర్యంలో సింగరేణి సంస్థ సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఈ బెల్లంపల్లిలో ఈ మెగా జాబ్ మేళా యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మన రియల్గా ఈ ఏఎంసీ గ్రౌండ్లో సార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంగా నడుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంతకుముందు అనేవాళ్ళు అన్నదానం మహాభాగ్యం అని, ఇప్పుడు ఉద్యోగం దానం మహాభాగ్యం. అది మన ఈ సాధారణ ఆధ్వర్యంలో ఈ ఉద్యోగం దానం చేయడం అనేది రియల్గా యువతకి, నిరుద్యోగ యువత.
కార్యక్రమం నేను ప్రత్యేకంగా బెల్లంపల్లికి యావత్ ఉన్న కాన్స్టిట్యున్సీలో అందరి యువకులకు అపీల్ చేస్తున్నాను. ఇటువంటి అవకాశం చాలా తక్కువ మంది దొరుకుతుంది. దాంతోపాటు మా శోభన్ గారు ఇప్పటిదాకా దగ్గర దగ్గర 15 ఏళ్ళ సని చేసిన ఈ కార్యక్రమంలో ఈయన సక్సెస్ అవుతాడని పూర్తిగా ఆశ ఉన్నది. ఆల్రెడీ అనౌన్స్ చేసినాం 5,000 చిల్లర మంది ఆన్లైన్ రిజిస్టర్ అయి ఉన్నదని, ఇంకా ఆన్ the spot registration కూడా దగ్గర దగ్గర 4,000 మందితో చేపించే కార్యక్రమాన్ని నేను ఎందుకు అప్పీల్ చేస్తున్నా అంటే ఇటువంటి ఛాన్స్ మళ్ళీ దొరకదు. బెల్లంపల్లిలో ఉన్న ఒక అవకాశం అనేది కన్సర్న్డ్ 70 కంపెనీలు వచ్చినాయి. ఈచ్ కంపెనీకి వాళ్ళు ఉన్న స్టాండింగ్ చాలా బాగుంటుంది. ఇప్పుడున్న ప్రజెంట్ డే జనరేషన్లో చూసుకుంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా పెద్ద ఎత్తున పెరుగుతుంది, ఐక్యూ పెరుగుతుంది, కల్చరల్ చేంజ్ వస్తుంది. మన బెల్లంపల్లి అందరినీ చేంజ్ చేసే బాధ్యత ఉన్నది. ఆ ఓల్డ్ కల్చర్ని అందరు దాన్ని మర్చిపోతే బాగుంటుందని నా మనస్ఫూర్తిగా కోరిక. ఎందుకంటే జర ఆపే ఎవరో మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్కరు ఇది తీసుకొచ్చిన ఈ కార్యక్రమాలను కంపెనీలను కూడా నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా. అందరూ మా దగ్గర కొంచెం క్వాలిఫికేషన్లా కొంచెం ఇది అది అనే సమస్యలు ఉన్నాయి. మీరు దాన్ని అబ్జర్వ్ చేసి కన్సెషన్ ఇచ్చుకుంటా ఎవరిని ట్రైనింగ్ ఇస్తే బాగుంటుందా, ఎవరు కొంచెం దగ్గర దగ్గర 60 to 70% గిట్ట సక్సెస్ అయితే తక్కువ 30-40% కరెక్ట్ చేసుకునే బాధ్యత కింద నేను కంపెనీలను మనం చేసుకుంటున్నా. శోభన్ గారు, నేనేమంటున్నా, అందరూ 100% ఉండాలంటే చాలా కష్టం. వాళ్ళు ఎవరున్నా కూడా మా బెల్లంపల్లి, ఎందుకంటే ఒక కల్చర్ ఒక 40-50 ఏళ్ళ సంది వచ్చిన ఈ కల్చర్ని మార్పు రావాలంటే చాలా టైం పడుతుంది. నేను యంగర్ జనరేషన్ని అప్పీల్ చేస్తున్నా, ఇంత మంచి ఛాన్స్ దాన్ని లూజ్ చేయకండి. రేపు వచ్చి రేపు నేనే స్వయంగా అందరితో పాటు మీ అందరితో కూర్చొని మీ అందరితో పాలు పంచుకొని ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని పెట్టినందుకు మా పెద్దలు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, మొత్తం క్యాబినెట్ కూడా ఇటువంటి డిసిషన్ తీసుకొని యావత్ తెలంగాణలో ఉన్న జాబ్ మేళా అనేది సింగరేణి కంపెనీకి రెస్పాన్సిబిలిటీ ఇచ్చిన వీరు మా సీనియర్ సీఎం గారు భట్టి గారు, బలరాం నాయక్ గారికి, ఆయనతో పాటు డైరెక్టర్ సింగరేణికి సంబంధించిన కంప్లీట్ పేరు పేరున అఫీషియల్స్ ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారు, మీరందరూ కోఆపరేట్ చేసి మా బెల్లంపల్లిని కాపాడుకుంటూ ఈ జాబ్ మేళను దాన్ని సక్సెస్ చేస్తారని పూర్తి ఒక విశ్వాసంతో నాకు అందరికీ మళ్ళీ ఒకసారి కంగ్రాచులేట్ చేస్తున్నా మా జిఎం గారికి ఇంకా ఆయన టీంని. ఈ రేపు సక్సెస్ అవుతుందని పూర్తి ఒక ఆశ, ఒక
మన బెల్లంపల్లి పట్టణంలో ఇప్పుడు respected member of legislative assembly Shri Gaddam Vinod Venkataswamy సార్కి and at the same time GM Singareni గారికి, ఏసీపీ గారికి and all print and electronic media వాళ్ళందరికీ కూడా నమస్కారం. ఫస్ట్ మన రేపు బెల్లంపల్లి పట్టణంలో ఇప్పుడు గవర్నమెంట్ ఆధ్వర్యంలో సింగరేణి అండ్ రెస్పెక్టెడ్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మనకి జాబ్ మేళా అనేది ఒకటి ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో అందరూ కూడా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక సువర్ణ అవకాశం. మీరు తప్పకుండా ఇక్కడికి వచ్చి మీ మీ క్వాలిఫికేషన్స్ తగ్గట్టు ఏవైతే కంపెనీస్ వస్తాయో, మోర్ దాన్ 70 కంపెనీస్ అనేవి వస్తాయి. ఆ కంపెనీస్ వాళ్ళు వాళ్ళకి కావాల్సిన క్వాలిఫికేషన్స్ ఏమున్నాయో అవి రెస్పెక్టివ్ జాబ్ సీకర్స్ ఎవరైతే మీట్ అవుతారో వాళ్ళందరికీ కూడా రేపే ఆఫర్ లెటర్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఎప్పుడూ చెప్తారు, idle mind is devil's workshop. ఖాళీగా ఉన్నప్పుడు ఏవేవో ఆలోచనలు వస్తాయి. ఏదో ఒక పని చేస్తూ ఉన్నప్పుడు మాత్రమే ఒక ఇండివిజువల్ అనే అతను గ్రో అవుతారు, ఇండివిజువల్తో పాటు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా గ్రో అవుతుంది. సో ఈ జాబ్స్ ఏవైతే ఇప్పుడు ప్రొవైడ్ చేస్తున్నారో అవన్నీ కూడా నిరుద్యోగులు మంచిగా అవకాశాన్ని ఉపయోగించుకొని వారికి, వారి కుటుంబానికి అండ్ వాళ్ళ కమ్యూనిటీకి కూడా మంచి పేరు తీసుకొని రావాలి. And at the same time ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.